ఇప్పుడు ఈ ఈ పాటను మేడంకి అంకితం చేస్తున్నానండి. అపరంజి బొమ్మ మానురాధమ్మ, పదవీ విరమణ శుభాకాంక్షలు అందుకోవమ్మా అందుకోవమ్మా. సరస్వతి ఉపాసకురాలై వర్తిల్లవమ్మ, సరస్వతి ఉపాసకురాలై వర్తిల్లవమ్మ, అనురాగపు పూమాల స్వీకరించమ్మా స్వీకరించమ్మా. జీవశాస్త్రపు దిట్టై వచ్చేయి నీవు, విద్యార్థినుల ఆశయానికి ఊపిరి పోసావు. తోటి ఉపాధ్యాయునిలో తోబుట్టువై నీవు సహకార భావంతో మా మంచి కోరావు. మెరిసే తారంట అనురాధ వంట, నీ వాకిటింట వెలుగుల పంట, పతి శ్రీనివాసులతో ఇకపై అంట కావాలి జీవితం నవ్వుల పంట, ఇక వీడ్కోలు అంట. అపరంజి బొమ్మ మానురాధమ్మ, విరమణ శుభాకాంక్షలు అందుకోవమ్మా అందుకోవమ్మా. సరస్వతి ఉపాసకురాలై వర్ధిల్లవమ్మా, అనురాగపు పూమాల స్వీకరించమ్మా స్వీకరించమ్మా. అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఈ పాట ఎందుకని ఈ ప్యారడీ రాశానంటే, మేడంకి చాలా కొమ్మ ఉయ్యాల అనే సాంగ్ నా గలంలో వినాలని ఒకసారి అడిగారు, అందుకని ఇలా రాశానండి. Thank you so much.